నమస్తే, నేను Vamsi. Welcome to news chips. ఉద్యోగం ఉద్యోగం అంటూ పరుగులు పెడుతూ పల్లెలను వదిలి నగరానికి వచ్చిన యువత చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అసలు ఏం చేస్తున్నాము, ఎంత సంపాదించుతున్నాం అనేది పక్కన పెడితే ఆరోగ్యాలే కాదు ప్రాణాలే పోతున్న పరిస్థితులు చూస్తున్నాం. సో ఇటువంటి నేపథ్యంలో సర్కార్ ఒక కొత్త బిల్లును తీసుకురాబోతోంది. అదేంటి అంటే రోజుకు ఎనిమిది గంటల చొప్పున వారానికి ఐదు రోజులు మాత్రమే పనిచేసే విధానం అనేది ఉండాలని చెప్పి రానున్న పార్లమెంట్లో సభల్లో అయితే పెద్ద ఎత్తున చర్చ జరిగే అవకాశం కనిపిస్తుంది. అసలు ఏంటి, ఏం జరిగింది అనేది నేను మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. రోజుకు ఎనిమిది గంటల చొప్పున వారానికి ఐదు రోజులు మాత్రమే పని ఉండాలని కాంగ్రెస్ ఎంపీ శశి తరూర్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. శశి తరూరే కాదు, IT నిపుణులు, అదేవిధంగా వివిధ రంగాల్లో ఉన్న ప్రముఖులు కూడా ఈ విషయాన్నే చెప్తున్నారు. వారానికి ఎట్టి పరిస్థితుల్లోనూ నలభై గంటలకు మించి పని ఉండకూడదని వైద్య నిపుణులు కూడా సూచిస్తున్నారు. ఇందుకోసం పార్లమెంట్లో చట్టం తెచ్చేందుకు కృషి చేయాలని కూడా ప్రజలు పాలకులకు సూచిస్తున్నారు. ఇటీవల పని ఒత్తిడితో మృతి చెందిన ఎర్నెస్ట్ అండ్ యంగ్ ఇండియా ఉద్యోగిని అన్నా సెబస్టియన్ కుటుంబ సభ్యులను శశి తరూర్ పరామర్శించారు. రోజుకు పద్నాలుగు గంటల పాటు నాలుగు నెలలు పనిచేసి తీవ్ర ఒత్తిడితోనే ఆమె ప్రాణాలు కోల్పోయిందని వైద్యులు తేల్చారు. సో మనం కూడా చూస్తున్నాం, మన ఇళ్లలో కూడా చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. వీరందరూ కూడా అసలు ఎన్ని గంటలు పనిచేస్తున్నారో తెలియని పరిస్థితుల్లోనే వాళ్ళ రోజంతా గడిచిపోతుంది. కనీసం కుటుంబ సభ్యులతో కుటుంబ సభ్యులను పక్కన పెడితే కనీసం వాళ్ళ పిల్లలతో కూడా స్వేచ్ఛగా మాట్లాడలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాలామంది అనుకోవచ్చు వీకెండ్ శనివారం ఆదివారం టైం ఉంటుంది కదా అని. ఆ శనివారం ఆదివారం కూడా వాళ్ళు ఆ పని గురించి, ఆ ప్రాజెక్టుల గురించే మదన పడుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇటువంటి మరణాలు సంభవిస్తున్నాయని చెప్తున్నారు వైద్య నిపుణులు కూడా. పని ఎంతవరకు చేయాలో అంతవరకే చెప్పండి. ముఖ్యంగా ఇంకొక విషయం కూడా ఏంటంటే నో అనేది చెప్పడం మనందరం కూడా అలవాటు చేసుకోవాలి. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు ఇది చేయలేను అని ఖచ్చితంగా నో అని చెప్పాలి. అది ఒకరుతో పాటు అందరూ చెప్పినప్పుడే దానికి తగ్గట్టుగా కంపెనీలు కూడా నిర్ణయాలు తీసుకుంటాయి. ఎవరో ఒకరిని బలిపశువును చేసే పరిస్థితులు మాత్రం ఎప్పుడూ ఉండకూడదు. ఖచ్చితంగా మనకు కొన్ని హక్కులు ఉంటాయి. మనిషిగా పుట్టినప్పుడు మనకు కొన్ని హక్కులు ఉంటాయి. ఒక సంస్థలో మనం పనిచేసేటప్పుడు ఆ హక్కులకు అనుగుణంగానే పనిచేయాలి. విపరీతమైన పని ఒత్తిడితో మనం పనిచేయటం వల్ల కంపెనీ మనని గుర్తించటం పక్కన పెడితే మన ప్రాణాలకే ముప్పు వస్తే మన కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా అందరూ కూడా ఒక నిర్ణయం అంటే ఒక మంచి నిర్ణయం తీసుకునేటప్పుడు ఆ నిర్ణయానికి సపోర్టుగా నిలవాలి. అంతేగాని వాళ్ళ చావు వాళ్ళు చేస్తారు, మన పని మనం చేద్దామంటే ఖచ్చితంగా ఇటువంటి పరిణామాలే ఉంటాయి. అయితే ఈ నేపథ్యంలోనే యువత వారానికి డెబ్బై గంటలే పనిచేయాలని చెబుతున్నారు. యువత వారానికి కనీసం డెబ్బై గంటలే పనిచేయాలని ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు నారాయణమూర్తి చెప్పడం కూడా గమనార్హం. దేశం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా యువత కష్టపడి పనిచేయాలి. రెండో ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత జపాన్, జర్మనీ ఇలానే కష్టపడి పనిచేసి అభివృద్ధి సాధించాయి. అందుకే మన దేశ యువతి యువకులు కూడా ఇలానే పనిచేయాలని సలహా ఇచ్చారు నారాయణమూర్తి. ఈ సూత్రాన్ని తాను స్వయంగా ఆచరించానని, అందుకే నేటి యువతరానికి సలహా ఇచ్చినట్లు కూడా పేర్కొన్నారు. సో చాలామందికి తెలుసు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి ఒక సందర్భంలో ఆఫీస్లో ఉన్న ఎంప్లాయీస్ని అడిగారంట, ఎన్ని గంటలైనా వర్క్ చేస్తారా అంటే ఆ ఖచ్చితంగా చేస్తామన్నప్పుడు ఆయన చెప్పారంట, నాకు ఎనిమిది గంటలే వర్క్ చేయండి, ఎనిమిది గంటల కన్నా ఎక్కువ వర్క్ చేసేవాళ్ళు నా కంపెనీకి అవసరం లేదని చెప్పారంట. దీనికి రీజన్స్ కూడా ఉన్నాయి. ఆఫీస్లో ఎక్కువ సమయం ఉండటం వల్ల లేనిపోని ముచ్చట్లు పెట్టుకుంటారే తప్ప ప్రొడక్టివిటీ అనేది పెరగదు, ఖచ్చితంగా వాళ్ళు అలసిపోతారు. ఆ చేసే ఎనిమిది గంటలు నిబద్ధతతో పనిచేస్తే చాలు అనేది నారాయణమూర్తి సిద్ధాంతం. నారాయణమూర్తి కాదు, ఏ కంపెనీ అయినా ఈ సిద్ధాంతాన్ని పాటించాలి. ఎక్కడా కూడా ఉద్యోగులు ఒత్తిడికి గురి కాకుండా తమ పని తాము చేసుకుంటూ వెళ్ళే స్వేచ్ఛను కల్పించాలి. సో ఇది ఇవాల్టి news chips. Please subscribe H M T V.